లేటెస్ట్ ఓనీ డిజైన్స్ అయితే చూసేద్దామండి. ఇవన్నీ కూడా మనకి పెన్ కలంకారీ, పట్టు బెనారస్, అలానే మనకి cut work models and Jimmy Choo, space silk, అలానే మనకు వచ్చేసరికి హెవీ జర్దోసి వర్క్, బుటా వర్క్ వచ్చిన ఓనీస్ ఇవన్నీ లేటెస్ట్గా వచ్చినాయి అనమాట. అండ్ రేట్ వచ్చేసరికి మీకు 500 నుంచి 1650 లోపే ఉంటాయండి. ఇప్పుడు బాగా ట్రెండ్ పైతానీ అనేది బాగా క్రేజ్లో ఉంది కదా, సో అది కూడా మనకి ప్యాచ్ వర్క్, కట్ వర్క్తో అయితే వచ్చింది. అండ్ అలానే స్పెషల్ వచ్చేసరికి బిస్కెట్ కలర్ కాంబినేషను బాగా హైలైట్గా ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. ఓనీస్ అన్నీ కూడాను చాలా లైట్ వెయిట్గా ఉంటాయి అండ్ బ్యూటిఫుల్ కలర్స్. మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. అండ్ కట్ వర్క్ స్పెషల్ ఉంటుంది. అలానే లేజరు, జార్జెట్ అండ్ మనకు వచ్చేసరికి ప్యూర్ పట్టు style and gold, silver special combinations కూడా అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. ఇప్పుడు ప్రెసెంట్ ఇదైతే మాత్రం బాగా క్రేజ్లో ఉందండి. సో ఇదే కలర్, ఇవే డిజైన్స్ ఎనదర్ కలర్ కాంబినేషన్లో కూడా ఉంటాయి. సో అడ్రస్ అనేది చూసేద్దామా? మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని ప్రభావతి ట్రెండీ హబ్, షాప్ నెంబర్ వచ్చరికి 73, 74 అండి. ఈ ఫెస్టివల్ సీజన్కి అయితే మంచిగా ఉపయోగ.